ఇక బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. రాష్ట్ర ఖజానాకు వేల కోట్ల రూపాయలు గండి కొట్టిన ఏపీ లిక్కర్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A2, A3 నిందితులుగా ఉన్నటువంటి మాజీ ఎండీ వాసుదేవారెడ్డి, స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్ అప్రూవర్లుగా మారేందుకు కోర్టును ఆశ్రయించారు. ఇక ఐఏఎస్ ప్రమోషన్ ఆశ చూపి రైల్వేల నుండి డెప్యుటేషన్లపై తీసుకువచ్చి తమను మందు పెట్టి ఈ మొత్తం స్కామ్ ను కూడా నడిపించారని కూడా అసలు సూత్రధారులు తెర వెనకే ఉన్నారని ప్రచారం జరిగింది. అయితే వైసీపీ పెద్దల ఆదేశాలతోనే వాట్సాప్ గ్రూపుల ద్వారా కిక్ బ్యాక్ల ద్వారా దందా నడిపించిందని అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు వీరు నోరు విప్పితే ఈ లిక్కర్ మాఫియా వెనుక అసలు నిజాలు, అలాగే అసలు రాజకీయ సూత్రధారులు ఎవరు, లిక్కర్ గ్యాంగ్లోని ఏ ఏ పెద్ద తలకాయలు పేర్లు బయటకు రాబోతున్నాయి, ఈ మహాకుంభకోణం గుట్టు రట్టు కానుందా చూడాలి మరి. రైట్, ఏపీ లిక్కర్ స్కామ్ లో పెద్ద ట్విస్ట్ జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇద్దరు కీలకమైనటువంటి వ్యక్తులు కూడా అప్రూవల్ గా మారేందుకు సిద్ధమయ్యారు. దీంతో ఎవరి తల బయటకు వస్తుందో, అసలు దీనికి సంబంధించి కూడా ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయనే చర్చ జోరుగా సాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి.
అంటే సాయిరామ్, ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణం ఉందో ఏపీ రాజకీయాలను ఒక షేక్ చేసిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో జరిగినటువంటి ఈ లిక్కర్ కుంభకోణంలో మాత్రం పెద్ద తలకాయలు ఉన్నాయని మొట్టమొదటి నుంచి కూడా వినపడుతున్నటువంటి నేపథ్యం. దీనికి సంబంధించి ఇప్పటికే కీలకంగా ఉన్నటువంటి ఎవరైతే A1 A2గా ఉన్నటువంటి A2 A3గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అదేవిధంగా కూడా సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ కూడా అప్రూవల్గా మారేటువంటి సిద్ధపడినట్లుగా కూడా తెలిసింది. ప్రధానంగా కూడా మాజీ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అదేవిధంగా కూడా స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి సత్యప్రసాద్, వీరి ఇరువురు కూడా ఈ కేసుకు సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా వాసుదేవరెడ్డి రైల్వేస్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో అతన్ని పిలిచి మరీ ఇక్కడ ఎండీగా పోస్టింగ్ ఇవ్వటం, దాంతోపాటుగా కూడా మేము ఉన్నాం అనేటువంటి ఒక భరోసా ఇచ్చినటువంటి నేపథ్యం, దానికి తోడు ఐఏఎస్గా కూడా ప్రమోషన్ ఇప్పిస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా అతన్ని ముందు పెట్టేసి ఈ స్పెషల్ ఎండీని స్పెషల్ ఆఫీసర్ని ముందు పెట్టేసి ఈ లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున జరిగిందని వినపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ప్రధానంగా కూడా వీరి ఇరువురు గనక అప్రూవల్గా మారి సమాచారాన్ని గనక అక్కడ విచారణలో కనుక పాల్గొని జరిగినటువంటి అంశాలను కనుక చెప్పినట్టయితే మాత్రం అది చాలా తీవ్రమైనటువంటి రాజకీయ ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది. కీలకమైనటువంటి నాయకులు సైతం దీనికి సంబంధించి అరెస్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి ఆయన అయితే రిమాండ్లో ఉన్నారు. అలాగే ఈ ఇరువురు కనుక ఈ అప్పుడు ఉన్నటువంటి అధికారులుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అదేవిధంగా ఇప్పుడున్న ఈ ఇతనితో పాటుగా ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి సత్యప్రసాద్లు కనుక ఇప్పుడు అప్రూవల్గా మారి విషయాన్ని కనుక బయటకు తెచ్చినట్టయితే మాత్రం కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతోనే ఒక పక్క వైసీపీలో అయితే మాత్రం కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ప్రధానంగా గత ప్రభుత్వంలో లిక్కర్కి సంబంధించి ప్రభుత్వం ద్వారానే లిక్కర్ ఈ షాప్స్ని ఏర్పాటు, వైన్ షాప్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం ఎక్కడైనా కూడా షాప్స్కి సంబంధించినటువంటి సేల్స్ ఈ యూపీఐలో కానీ లేకపోతే వాట్సాప్కి సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ దీనికి సంబంధించి ఏదైతే గూగుల్ పే కానివ్వండి, అదేవిధంగా కూడా ఫోన్పేలో కూడా పేమెంట్స్ జరుగుతూ ఉంటాయి, ట్రాన్సాక్షన్స్. కానీ గత ప్రభుత్వంలో మాత్రం ఏ లిక్కర్కి సంబంధించి కొనుగోళ్లు మాత్రం కంపల్సరీగా కూడా కన్జ్యూమర్ పూర్తిగా కూడా నగదు చెల్లించాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేశారు. దీని వెనక మిథున్ రెడ్డి ఉన్నాడు. ఆ వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో దందా అనేది, ఈ మద్యం దందా అనేది పెద్ద ఎత్తున కూడా జరిగినట్లుగా కూడా ఆరోపణలు అయితే వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అసలు బ్రెవరేజ్ ఏ బ్రెవరేజ్లో లిక్కర్ ఎంత తయారు చేశారు, ఎంత కన్జంప్షన్ అయింది, అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్న బ్రెవరేజ్ నుంచి షాప్స్కి ఎంత మొత్తంలో ఈ లిక్కర్ వచ్చింది, ఈ లిక్కర్ మొత్తం కూడా బ్రెవరేజ్లో తయారైందా, బయట నుంచి వచ్చిందా అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ విచారణలో కనుక బయట పెట్టినట్టయితే మాత్రం, అప్రూవర్గా మరి తెలియజేసినట్టయితే మాత్రం చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీని వెనక ఎవరున్నారు? ప్రధానంగా ఇప్పటికి పాత్రధారులను సూత్రధారులను అయితే అరెస్ట్ చేశారు. కానీ కీలకమైనటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారనేటువంటి భావన అయితే మాత్రం ఇప్పటికీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ కీలకమైన వ్యక్తిని అరెస్ట్ చేసేటువంటి ప్రమాదం కూడా ఉన్నదని వైసీపీ నేతలు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
Okay, right, thank you Ravikrishna.